ఫ్రెండ్స్ నమస్తే, welcome to మన ఛానల్ Aaryan farms. అయితే ఈ వీడియోలో ఏంటంటే పత్తి ధరల గురించి అయితే మాట్లాడుకుందాం. పత్తి ధరలు సో ఎలా ఉన్నాయి అనేది అయితే మాట్లాడుకుందాము. అయితే గత సంవత్సరం మనం ఇదే టైంలో చూసుకున్నట్లయితే రోజు రోజుకు పత్తి ధరలు అంటే డౌన్ అవుతా పోయినాయి అన్నమాట. 10,000 ఉన్న పత్తి ధర 9,000, 8,000, 7,000 వరకు అయితే రావడం జరిగింది గత సంవత్సరం అయితే. అయితే గత సంవత్సరం ఏంటంటే రైతులు చాలా ఆశలు అయితే పెట్టుకున్నారన్నమాట. అంటే పత్తి ఉంచడం జరిగింది, పెరుగుతుంది పెరుగుతుంది అని చెప్పేసి చాలామంది మే వరకు కూడా పత్తి అయితే ఆపి పెట్టడం జరిగింది. అయినప్పటికీ లాస్ట్ ఇయర్ అయితే పత్తి ధర అయితే పెరగనే లేదనమాట. అయితే ఈ సంవత్సరం ఏంటంటే స్టార్టింగ్ నుంచే పత్తి ధరలు అంటే డౌనే ఉండే అనమాట. అంటే 6,500, 600, 6,200 వరకు అయితే ఉండే. సో ఇది చూసిన రైతులు ఏంటంటే సీసీఐకి అయితే అమ్మడం జరిగింది. సీసీఐ ఏంటంటే మనకు సీసీఐ కూడా క్వాలిటీ లేకుంటే పత్తి అయితే కొనుగోలు అయితే చేయలేదు. మధ్యలో తుఫాన్ కారణంగా మొత్తము మచ్చ వచ్చేసింది అనమాట. పత్తికి అనేది పత్తి ఖరాబ్ అయింది. దాని ద్వారా సీసీఐ అయితే కొనలేదు. మంచిగా ఉంటేనే సీసీఐ అయితే కొంటుంది. సో సీసీఐకి అయితే చాలామంది అమ్మడం జరిగింది. 7,000కైతే 7,020 రూపాయలకి అయితే అమ్మడం జరిగింది. ఆ తర్వాత ప్రైవేట్లకు కూడా మనకు రైతులు చాలామంది అమ్మేయడం జరిగింది 6,500, 600. అయితే ఇప్పుడు 10 రోజులు చూసుకున్నట్లయితే గత 10 రోజుల నుంచి మనకు ఏకంగా చాలా వరకు పత్తి ధర అయితే పెరిగింది. 6,500 ఉన్న పత్తి ధర ఈరోజు 7,500 అయితే రావడం జరిగింది. అంటే ఒక 1,000 రూపాయలు సరాసరిన ఒక 1,000 రూపాయలు అయితే పెరగడం జరిగింది. ఈరోజు పత్తి ధర చూసుకున్నట్లయితే మనము ఖమ్మం మార్కెట్లో 7,500 ఇస్తూ ఉన్నారు. అలాగే బైన్సా మార్కెట్లో చూసుకున్నట్లయితే 7,300 వరకు అయితే ఇస్తూ ఉన్నారు. అలాగే ఆదిలాబాద్ మార్కెట్లో చూసుకున్నట్లయితే ఆదిలాబాద్లో 7,150 ఇస్తూ ఉన్నారు. ఆసిఫాబాద్లో మనకు 7,200 నుంచి 300 రూపాయలు ఇస్తూ ఉన్నారు. అలాగే మన మహారాష్ట్రలోని అకోట్ మార్కెట్లో చూసుకున్నట్లయితే అకోట్ మార్కెట్లో మనకు 8,000 దగ్గర అయితే పత్తి ధర అయితే పోవడం జరిగింది. అంటే ఇప్పుడు చూసుకున్నట్లయితే 1,000 నుంచి 1,500 రూపాయలు సరాసరిన ఈ 10 రోజులలో పెరగడం జరిగిందని మనమైతే గమనించవచ్చు. ముఖ్యంగా ఈరోజు చూసుకున్నట్లయితే ఈరోజు ఏకంగా 200 నుంచి 300 రూపాయలు ప్రతి మార్కెట్లలో అయితే పత్తి ధర అయితే పెరగడం జరిగింది. ఇదైతే రైతులు గమనించండి. సో ఏదేమైనప్పటికీ రైతుల దగ్గర పత్తి లేదు కాబట్టి ఇప్పుడు పెరిగిన ప్రయోజనం అయితే లేదని నాకైతే అనిపిస్తూ ఉంటుంది. మీకేమనిపిస్తుందో కింద కామెంట్ అయితే చేయండి. ఇంకో విషయం ఏంటంటే చాలామంది రైతులు ఈ సంవత్సరం ఏంటంటే వర్షభావ పరిస్థితి అంటే వర్షాలు అధికంగా పడలేవు, సరైన వర్షం లేకుండే తద్వారా పత్తి దిగుబడి కూడా చాలా వరకు గణనీయంగా తగ్గిపోయింది. కానీ నెక్స్ట్ ఇయర్ ఏంటంటే చాలా మంచి వర్షాలు ఉంటాయని ఇప్పటి నుంచి మనకు ఒక టాక్ అయితే కొన్ని రిపోర్ట్స్ అయితే వస్తూ ఉన్నాయి. కాబట్టి నెక్స్ట్ ఇయర్ కనుక మంచి మేనేజ్మెంట్తో పత్తి పండిస్తే మనకు మంచి ధర లభించే అవకాశం ఉందని మనమైతే గమనించవచ్చు. ఈ సంవత్సరం పత్తి ధర పెరిగితే నెక్స్ట్ ఇయర్ కూడా మనకు పత్తి ధరలు ఉండే అవకాశం అయితే ఉందన్నమాట. ఎందుకంటే ప్రస్తుతం ఏంటంటే ఇంటర్నేషనల్ మార్కెట్లో మంచి ధర పలుకుతూ ఉంది, మంచి డిమాండ్ ఏర్పడుతూ ఉంది. కాబట్టి పత్తి అయితే ఇప్పుడైతే పెరిగే అవకాశం చాలా వరకు ఇంకా పెరుగుతుందని అంటా ఉన్నారు మార్కెట్ నిపుణులు అయితే. సో చూడాలి ఇంకా ఎంతవరకు పెరుగుతుంది అనేది. పత్తి ఉంచిన రైతులు అయితే అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ మనకు ఇప్పుడు రైతుల దగ్గర అయితే అంత పెద్ద మొత్తంలో అయితే పత్తి అయితే లేదు. సో ఇప్పుడు పెరిగినా అంత ప్రయోజనం అయితే లేదు. సో దీని ప్రభావం మనకు నెక్స్ట్ ఇయర్ ఏమైనా ఉంటుందా లేదా అనేది చూడాలి. నెక్స్ట్ ఇయర్ కనుక ఒక 10,000 ఉంటే కూడా మనకు మంచి వర్కౌట్ అవుతుంది అనమాట. పత్తి పండించే వాళ్ళకు ఒక 10,000 కనుక ఉంటే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. సో ఇలాంటి వీడియోలు అయితే నేను ప్రతిరోజు ఇస్తూ ఉంటాను. మీరు ఎలాంటి సీడ్ ఎంచుకోవాలి, ఎలాంటి పద్ధతి పెట్టాలి, ఎలాంటి మేనేజ్మెంట్ చేయాలి, ఎలాంటి స్ప్రేలు చేయాలనే పూర్తి సమాచారం మన ఛానల్లో వస్తూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఖచ్చితంగా నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. Thank you.